హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. ఈరోజు పచ్చడి వచ్చేసి టమాటా పచ్చడి. అసలుకి ఎండతో పని లేకుండా టమాటా పచ్చడి, నిల్వ పచ్చడి సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల వరకు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇలాగా నాలుగు కేజీల టమాటాలు ఇలాగా దూరగా ఉండాలి. టమాటాలు అయితే ఎక్కడా పండకూడదు, అలాగే మెత్తపడకూడదు. పండిన టమాటాలు ఏమన్నా ఉంటే ఒక కిలో అలా కూడా వేసుకోవచ్చు. ఇలాగా ఉంటే సరిపోతుంది. చక్కగా వీటన్నింటినీ కొంచెం సాల్ట్ వాటర్ వేసి ఒకటికి మూడు సార్లు కడుక్కొని ఎక్కడా తడి లేకుండా అయితే చూసుకోవాలి. తడి మాత్రం అస్సలకి ఉండకూడదు. ఇలాగా కట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోండి. దీనికి ఎండతో పని లేదు అంటున్నారు, అలాగే నిల్వ ఉంటుందా పాడకాదంటే అస్సలకి పాడు కాకుండా ఉంటుంది. ఇలా అయితే చేసుకోండి. ఇంత సన్న సన్న ముక్కలు కట్ చేసుకోండి. నేనైతే రెండు గిన్నెల్లో ఈ విధంగా డివైడ్ చేశాను. పచ్చడి ఎక్కువ పెడుతున్నాం కదా, ఈ విధంగా పెట్టేసుకోండి. రెండు పొయ్యిల మీద వేసేసుకొని మనకి ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్, దాంట్లో హండ్రెడ్ ఎంఎల్, దీంట్లో హండ్రెడ్ ఎంఎల్, అలాగా ఒక పావు కేజీ ఆయిల్ అయితే వేసేసుకొని చక్కగా దగ్గర పడేంతవరకు మగ పెట్టుకోండి. మన టమాటా పచ్చడి అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఎప్పుడు తిన్నా కానీ ఫ్రెష్ ఫీలింగ్ లాగా కనబడుతుంది కాబట్టి ఇలాగా వాటర్ అంతా వచ్చేసి ఇలాగా దగ్గర పడుతూ ఉంటుంది మన టమాటా పచ్చడి. అలాగే పాడు కాకుండా కూడా ఉంటుంది. ఈ నాలుగు కేజీల టమాటా పచ్చడిలోకి ఒక అర కేజీ చింతపండు అయితే సరిపోతుంది. మీకు ఒకవేళ చింతపండు మరీ పుల్లగా అనిపిస్తుందంటే ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకోండి. దానంతటికి వేడిగా ఉండంగానే ఇలా గుచ్చేసేయండి. ఎందుకంటే చింతపండు కూడా మెత్తపడాలి కాబట్టి ఈ విధంగా గుచ్చేసి ఒక్కసారి ఇలాగా ఇది గోరువెచ్చగా అయ్యేంతవరకు మాత్రం ఖచ్చితంగా చల్లార్చుకోవాలి. ఈ విధంగా నేను చూపిస్తున్నా కదా, ఈ విధంగా అనేది పెట్టేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకవేళ మీకు ఇప్పుడే స్టార్టింగ్ బిగినర్స్ అయితే మాత్రం కూడా ఎంతో చక్కగానే చేసుకోవచ్చు. అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదు. మామిడికాయ పచ్చడి తర్వాత టమాటా పచ్చడి అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా, మరి నాకు కూడా ఇష్టమే. ఈ విధంగా అనేది పొగలు కూడా ఈ విధంగా వస్తుంది కదా. కొంచెం ఫ్యాన్ అయితే వేసి చల్లార్చుకునే లోపు మనము దీంట్లోకి కొంచెం ఇంగ్రీడియంట్స్ మసాలాలు కావాలి కదా. ఇలాగా ఒక టెన్ గ్రామ్స్ మనకి మెంతులు కావాలి, పది గ్రాములు. లేదంటే మనకి కొలతలు తెలియకపోతే ఒక గుప్పెడు మెంతులు అయితే తీసుకోండి. మెంతులు అనేవి ఎక్కువగా వేసుకోకండి, ఇది ఓన్లీ టేస్ట్ కోసమే. అలాగే ఇది ఒక పదిహేను గ్రాముల జీలకర్ర అయితే సరిపోతుంది. ఇది ఫ్లేవర్ కోసం మాత్రమే, ఎక్కువగా వేసుకున్నారో పచ్చడి అనేది నల్లగా అవుతుంది. అలాగే రెండు వందల గ్రాముల అల్లము, అలాగే రెండు వందల గ్రాముల వెల్లుల్లి. ఇలా పొట్టు తీయాల్సిన అవసరం లేకుండా వెల్లుల్లి అలాగే అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకోండి. నేను ఈ మెంతులు అనేది మిక్సీగా పట్టేసుకొని పౌడర్ అయితే ఈ విధంగా చేసేసుకుంటున్నాను. దాంతోపాటు అల్లము వెల్లుల్లి కూడా వేసేసుకోండి. అలాగా మెంతుల పొడి ఉంటుంది కదా, మనం తీసుకున్న మిశ్రమంలోకి అంటే టమాటాలు మగ్గించుకున్న దాంట్లోకి వేసేయండి. అల్లం కూడా ఇంతేనండి, అల్లం కూడా వేసేసుకోండి.
మరి ఇది ఏ విధంగా ఉంటుందని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. రాని వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు. ఇదే కొలతలు ఫాలో అవి నాలుగు కేజీలు ఏంటి పది కేజీల వరకు కూడా పెట్టుకోవచ్చు, అంత బాగుంటుంది. నేను ఇలాగా లావు ఉప్పు మాత్రమే తీసుకున్నాను. ఇలాంటి ఏమన్నా గిద్దెలు ఉంటే గిద్దెలు తీసుకోండి, లేదు మా దగ్గర ఇలాంటి కొలతలు ఏమన్నా లేవు అంటే ఒక కేజీ ఉప్పు పడుతుంది. అలాగే కారం కూడా ఒక కిలో వరకు పడుతుంది. అలాగే మీరు ఎప్పుడైనా గుర్తుంచి పెట్టుకోండి, కారంలో అస్సలకి ఉప్పు అనేది ఉండకూడదు. ప్యూర్గా అంటే ఉప్పు లేకుండా దంచింది మాత్రమే తీసుకోవాలి. ఒకవేళ ఉప్పు ఉంది అంటే మాత్రం చూసుకుంటూ వేసుకోవాలి. ఇలాగా రెడ్గా ఉన్న కారం తీసేసుకొని ఆ గిన్నెలో మనం మగ్గ పెట్టుకున్న గిన్నెలో ఉన్నాయి కదా టమాటా ముక్కలన్నీ, ఈ విధంగా దీంట్లో వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. నాకు ఈ గిద్దెతోటి ఏడు గ్లాసుల ఉప్పు అయింది, అలాగే ఏడు గ్లాసుల కారం అయితే అయిపోయింది. ఈ విధంగా చక్కగా గంటలన్నీ తీసేసి పక్కకు పెట్టేసి ఈ విధంగా అయితే ఒకసారి అయితే కలుపుకోండి. అమ్మ పెడుతుంది కదా, ఎప్పుడైనా అద్భుతంగానే ఉంటుంది. కాబట్టి ఇంత నిల్వ పచ్చడి పెట్టాలంటే అమ్మ వాళ్ళ చేయి తగలాల్సిందే కదా. ఈ విధంగా గ్రైండర్లోకి వేసేసుకుంటే చక్కగా కుదిరిపోతుంది. అలాగే టేస్ట్కు టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా కాస్త మనం వెనకట్లో రోళ్ళు రుబ్బుకునే వాళ్ళు కదా, దాంట్లో వేసుకుని కూడా రుబ్బుకోవచ్చు. ఈ పచ్చడి అయితే ఇంత అయింది. మరి దీంట్లో నూనె తాలింపు ఎలా పెట్టుకోవాలనుకుంటున్నారో ఈ విధంగా అప్పటికప్పుడు మనకి ఎంతైతే కావాలో అంత కొంచెము మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసేసి పోపు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. దీంట్లో వెల్లుల్లి అలాంటివి ఏం అవసరం లేదు. పచ్చడి అనగానే కొంచెం ఇంగువ వేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే కరివేపాకు వేసేసుకొని మనకి పచ్చడి అయితే రెడీ అయింది కదా. చేసిన వెంటనే ఎవరికైనా తినాలనిపిస్తుంది కాబట్టి కొంచెం ఇంత కొలతలో కొంచెం వేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఎప్పుడు మనం తాలింపు పెట్టుకున్నా మనం అప్పుడే చేసుకున్నామని ఫ్రెష్ ఫీలింగ్ అనేది ఉండడమే కాకుండా ఇప్పుడే పెట్టామా అన్నట్టు ఉంటుందండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు ఆ పచ్చడి అనేది మగ్గనివ్వండి. ఇంకేముంది, మన పచ్చడి అయితే రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోవద్దు. పక్కనే